విశాఖపట్నంలో ఇప్పటి వరకు సీతకొండ అనే టూరిజం స్పాట్ వ్యూ పాయింట్ని వైఎస్ఆర్ కొండగా మార్చడం భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. మీ సొంత ఆస్తులకు పెట్టుకోవాల్సినటువంటి పేర్లను మీ భవనాలకు పెట్టుకోండి, మీ లోటస్ పాండ్కి పెట్టుకోండి ఆ పేర్లు. అంతే తప్ప మీ సొంత ఆస్తులకు లోటస్ పాండ్లని పేరు పెడతారు. ప్రభుత్వానికి సంబంధించినవి అనాదిగా ఉన్న పేరును తీసి మీ పేర్లు పెట్టుకోవాలి, మీ నాన్నగారి పేర్లు పెట్టుకోవాలని ముఖ్యమంత్రి నిర్ణయించడం ఎట్టి పరిస్థితుల్లో సబబు కాదు. దీన్ని వ్యతిరేకిస్తుంది భారతీయ జనతా పార్టీ. యువమోర్చా ఈవేళ ఉద్యమం చేస్తుంది. అరాచకంగా పార్టీ ఆఫీసులో ఉన్న వాళ్ళని తీసుకువెళ్లి ధర్నాకు పర్మిషన్ కావాలని అరెస్ట్ చేసే వైఖరి ఏదైతే ఉందో దీన్ని వెంటనే ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. ఈ విధమైన నిరంకుశ వైఖరి, ఈ విధంగా ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా మీ ఆస్తులుగా భావించే వైఖరిని బీజేపీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈ ఉద్యమాన్ని దఫాదఫాలుగా ఇంకా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ చేపడుతుందని తెలియజేస్తున్నాను. వెంటనే ముఖ్యమంత్రి ఈ యొక్క పేరు పెట్టే విధానాన్ని ఉపసంహరించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు వారి నాన్నగారి పేరు పెట్టే వైఖరిని వెంటనే ఉపసంహరించుకోవాలని, ఈ అరెస్టులను నిలుపుదల చేయాలని బీజేపీ రాష్ట్ర పార్టీ డిమాండ్ చేస్తుంది.